నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
ఆవిడ పట్టుకోండి, లేకపోతే ఒకళ్ళు ఇలా.
పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం గొరగనమూడి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ కూటమి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు గ్రామంలో ఎన్టీ రామారావు గారి బొమ్మ వద్ద కేక్ కట్ చేసి గ్రామంలో కూటమి సభ్యులు అందరూ సంతోషంగా పాల్గొనడం, అదేవిధంగా గౌరవనీయులైన మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఎన్డీఏ కూటమిలోను శాసనసభ్యులు రఘురామకృష్ణంరాజు అధ్యక్షతన గొరగనమూడి గ్రామంలో తెలుగుదేశం ఎంపీటీసీ వేగేశ్న పార్వతీ కృష్ణకుమారి బేబీ, తెలుగుదేశం ప్రెసిడెంట్ దంతులూరి పల్లాల్ రాజు, ఎక్స్ ప్రెసిడెంట్ దొడ్డవరపు నాగరాజు, వైస్ ప్రెసిడెంట్ దొంగ సుబ్బారావు, కుక్కల కోటేశ్వరరావు, పాలసీరా మూర్తి, గుత్తుల సత్యనారాయణ, పెనుమాల నరేష్, పంపన రాము, కడలి సత్యనారాయణ, పంపన సింహాచలం. అదేవిధంగా గ్రామంలో కూటమిలో ఆడవారు 18 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు అన్వేష్ రాజు మరియు బైనపాలపు దుర్గా, ఆర్టీఐ తెలుగుదేశం గ్రామ సెక్రటరీ పితాని గంగాధర్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ మనం కూటమి ప్రభుత్వం పరిపాలించగా 100 రోజులు అయిందండి. ఈ 100 రోజుల సందర్భంగా మనం ఈ రోజున కేక్ కట్ చేసుకోవడం జరిగింది. మరి మన ప్రభుత్వం వచ్చి 100 రోజులకే చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. త్వరలోనే లేడీస్ కంటే ముఖ్యంగా మన సీఎం గారు ఆడవాళ్ళకి అది సౌకర్యం కోసం వాళ్ళకి అవసరాల నిమిత్తం నిన్న కాక మొన్న 2 డేస్ బ్యాక్ ఒక క్యాబినెట్ సమావేశం జరగడం జరిగిందండి. అందులో సీఎం గారు కూడా మంత్రులకే డిసిషన్ వదిలేశారు. అంటే రెండు కండిషన్, రెండు మనకి సదుపాయాలు పెట్టారండి. ఒకటి ఏంటంటే ఉచిత గ్యాస్ ఒకటినండి, మహిళలకేమో ఫ్రీగా బస్సు ఛార్జీ లేకుండానండి. ఈ రెండు పెట్టి ఆ చాయిస్ కూడా మంత్రులు అడిగితే మంత్రులు ఏమన్నారంటే బస్సు కాదండి, ముందు ఆడవాళ్ళకి 3 గ్యాస్ బండ్లు రేపు దీపావళి నుంచి ఫ్రీగా ఇమ్మని అనౌన్స్ చేయడం జరిగిందండి. ఏ ప్రభుత్వం చేయని పథకాలన్నీ కూడా మన సీఎం గారు తీసుకురావడం జరిగింది. 100 రోజుల్లోనే చాలా పథకాలు తీసుకొచ్చండి. ఆయన ముందు రేపు మరి లేడీస్ అందరికి కూడా నెలకు 1500 రూపాయలు కూడా త్వరలోనే అనౌన్స్ చేస్తానన్నారు. నిరుద్యోగ భృతి కింద 3000 ఇస్తానని మనకు హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అది కూడా నేను త్వరలో హామీ అంటే ఒక 1 by 1 మనకు మీకు తెలుసు అందరికీ. అంతకు ముందు ఉన్న ప్రభుత్వం చాలా మళ్ళీ ఏపీని మామూలుగా కాదని చాలా గోతులు దింపేశారు. అటువంటిది డే బై డే మన సీఎం గారు చక్కగా అభివృద్ధి చేసుకుంటూ ఈవేళ పెన్షన్ మీకు అందరూ బాధపడే ఉంటారు. పెన్షన్ ఏ రోజు వస్తుందో కూడా ఎవరికి తెలియదండి, ఇస్తారు ఎవరో కూడా తెలియదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ఏ రోజు మాకు టైం మాకు 20 తారీఖు దాటాక వచ్చండి పెన్షన్స్ అయ్యి. గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా 10వ తారీఖు దాటితే జీతాలు వచ్చి కదండి. అటువంటిది వేళ మేము చక్కగా గుండెల మీద మీరే కదా పెన్షనర్స్ కానీ మేము కానీ ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా చక్కగా గుండె మీద మనం చెయ్యేసి పడుకుంటున్నాం. ఎందుకంటే మన సీఎం గారు ఉన్నారు, మనకు అన్నీ వస్తాయనే ధైర్యంతో అందరూ ఉన్నాము. మీరు మనం చూసామంటారు, వరదల కాలంలో 74 సంవత్సరాలు మన సీఎం గారు చాలా కుర్రోడి కంటే 20 సంవత్సరాల కుర్రోడి కంటే చాలా యాక్టివ్గా ఉండి ఆ వరదల టైం నిద్రపోకుండా అయినా చాలా అంటే మన వరదలు వచ్చిన వాళ్ళకి బాధితులకి ఆహార పొట్టాలే కాదు, డబ్బులే కాదు, బియ్యమే కాదు, అన్ని రకాలుగా వాళ్ళు ఆదుకొని మన ప్రభుత్వం చాలా మంచి మంచి సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. ఇంతవరకు మరి బాగానే ఉంది. ఇంతవరకు మనం 5 సంవత్సరాల నుంచి చాలా బాధపడ్డామండి. అయితే ఇప్పుడు మనకి చాలా సుఖమైన సంతోషకరమైన రోజులు వచ్చినాయి. మీరు అందరూ భయపడకుండా చక్కగా అన్ని ముందుకు రండి. కొంతమంది ఇప్పుడు కూడా భయపడి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు నాకు, మేడం మీ పక్కనే ఉన్నాం, మీ పక్కనే ఉన్నాం అని చెప్తున్నారు. కానీ కొంతమంది భయపడుతున్నారు. అటువంటి భయాలు కూడా ఏం అక్కర్లేదు. ఒక వారం రోజులు మన ఎమ్మెల్యే గారు కూడా ఊరికి రావడం జరిగిందండి. నాకు ఇన్ఛార్జి కింద కూడా ఇవ్వడం జరిగింది గొరగనమూడికి. అయితే చాలా మంది దాన్ని వేరే వేరుగా ప్రాపగాండ చేస్తున్నారు. అవన్నీ మీరు ఏం పట్టించుకోవద్దు. మన ఎమ్మెల్యే గారు మన సీఎం గారు ఉన్నంత కాలం, మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉన్నంత కాలం మన మీదకి ఎవరు రారండి. ఎటువంటి కేసులు కూడా పెట్టరు. కొంతమంది ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెడతామని ఇప్పుడు మన కార్యకర్తలు కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా భయపెట్టడం జరిగింది. అటువంటి మీరు భయాలు ఏం పొందొద్దు. చక్కగా మన పరిపాలన మనం కూడా చక్కగా కోఆపరేట్ చేస్తే మన గవర్నమెంట్కి మనం ఇంకా అభివృద్ధి చేసుకుని, ఇప్పటికే మీకు తెలిసే ఉంది, 2 నెలలకే మన సీఎం గారు మొత్తం మన స్టేట్లోనే, స్టేట్ అండ్ మొత్తం మన ఇండియాలోనే ఐదో స్థానంలోకి వచ్చారు బెస్ట్ సీఎం కింద 2 నెలలకే. అటువంటిది మన సీఎం గారు 5 సంవత్సరాలు పరిపాలిస్తే వరల్డ్లోనే మంచి సీఎం కింద అని పేరు తెచ్చుకుంటారు. ఆయనకున్న ఆర్థిక వ్యవస్థ గురించి ఎవరు చెప్పలేరండి. ఎకనామిక్స్ చెప్పాలంటే ఆయన కొట్టిన పిండండి. రెండోది మన రఘురామకృష్ణరాజు గారు ఉన్నారంటే ఆయన ఒక పెద్ద పారిశ్రామికవేత్త, ఆయన గోల్డ్ మెడలిస్ట్ అండి, ఒక యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్టు. అటువంటి మంచి అన్ని రకాలుగా బాగా ఆలోచించండి. మనకి ఏమమ్మా కొంతమంది అంటారు అడిగితే కానీ చేయరండి. సీఎం గారు ఏం అడగకుండానే ఆయన ఫస్ట్ రావటమే డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేశారు. నెక్స్ట్ విద్యా వ్యవస్థను కూడా బాగు చేసి అన్ని స్కూల్స్ కూడా డెవలప్ చేయడం జరిగింది. అలాగే మనం మన గవర్నమెంట్ స్కూల్లో కూడా మేము 2,50,000 ఇచ్చామండి. అందులో మా ఫ్యామిలీ 1,50,000 ఇచ్చింది. 1,00,000 రూపాయలు నా ఫ్రెండ్స్ని డొనేట్ చేసి అడిగితే డోనర్స్ బయటకు వచ్చి మొత్తం 2,50,000 మీ స్కూల్ కూడా ఖర్చు పెట్టడం జరిగిందండి. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పారు మేడం గారు. అది కూడా స్టేజ్ ఒకటి కట్టిందా ఉంటున్నామండి. అయితే మరి పద్మనారాజు గారు వాడు వారసులు ఎవరో కడతానన్నారంట, మరి పాపారావు గారు ఏదో అన్నారంట, మరి దానికోసం ఆగిందండి. త్వరలోనే ఇంకా ఏమన్నా ఉంటే కార్యక్రమాలు కూడా పూర్తి చేద్దాము. అది మేము ఒక్కళ్ళవే చేయలేము, మీ అందరి కోఆపరేషన్ ఉంటేనే నేను చేయగలను. మీ అందరూ సహకారం నాకు ఉంటుందని ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లి మన గొరగనమూడిని మొత్తం మన మండలంలో ఉన్న 14 గ్రామాల్లో కూడా మన గొరగనమూడిని ఉన్నతమైన స్థాయికి తీసుకొస్తారని మీ కోఆపరేషన్తో నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలండి.
జస్ట్ ఒక్క రోడ్డు అని ఒక్క రోడ్డు వాస్తవంగా
ఒక్కరోడు కాదండి, ఉండండి ఒకసారి ఉండండి, నేను చెప్తున్నానండి. అవునండి, అవును.
పని అని మీరు అడిగితే జస్ట్ ఒక రోడ్డు మాకు నడిచి వెళ్తాకి ఒక రోడ్డే.
మనిషి ఏం కాదండి, నేను డెవలప్ చేస్తాను. ఉండండి, మీరు కాదు గ్రామ సభలో పూర్తిగానండి.
ఒక్క రోడ్డే. మాకు వర్షం పడితే మాకు వెళ్తాకి ఏ రోడ్డు లేదు, లేదండి.
నేను ఇంతవరకు రాకపోవడం కారణం అంటే జగన్ ప్రభుత్వంలో మనం రాకూడదని రాలేదండి. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం ఏదైనా అడగాలంటే మనకు చేసే సీఎం గారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి నేను ప్రతి విషయాన్ని మీరు చెప్పిన ప్రతి సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. రెండోది, రేపు ఎమ్మెల్యే గారు వస్తున్నారని విత్ ఇన్ 1 వీక్ లో తీసుకొస్తున్నాను. నేను ముందు ఏం చెప్పాను, మీరు నమ్మే నమ్మకపోయినా మీకు ముందు మన పెద్ద కాలనీ వాళ్ళకి, పెద్దపేట వాళ్ళకి శ్మశానం వాటికి ఏదో బాగాలేదంటాడు. శ్మశానానికి వెళ్తామంటే రోడ్డు బాగాలేదంట, బాగాలేదంటండి. అది ఒకటి మెయిన్ పెట్టాను నేను ఆయనకి. ఇంకా 4 ఉన్నాయి. రెండోది, మీకు షెడ్లు కూడా, గేదెలకు షెడ్లు కూడా వచ్చినాయి ఆల్రెడీ. మీరు విన్నారో లేదో తెలియదు, గేదెలు కొంతమంది షెడ్లకి అప్లై చేసుకున్నారంట, అవి కూడా అప్రూవల్ అయ్యి వచ్చినాయండి. కొంతమంది హౌస్ కట్టుకుంటే అందులో మీకు కొంతమందికి ఏమో శాంక్షన్ అయ్యి వచ్చినాయండి. ఎప్పుడు పెండింగ్ లోన్స్ అన్ని కూడా మన సీఎం గారు రిలీజ్ చేశారు. కాబట్టి మీరు ఇలాగే కోఆపరేట్ చేస్తూ ఉంటే ప్రతి ఏంటంటే మీరు ఎమ్మెల్యే గారు వస్తారనుకోండి, నేను చెప్పింది కాదు కదా, ప్రజల యొక్క సమస్యలు మీరు కూడా చెప్తే కనుక ఆయన దృష్టికి తీసుకొచ్చారు. మీరు ఇంకోటి చెప్పమంటారా? మనం మేము వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు మేము అడగకుండానే ఆయన ₹1 కోటి ఎంతో వచ్చినాయి అంటండి. వస్తే వెళ్ళిన వెంటనే మేడం గారు మీ ఊరికి 10 లక్షలు శాంక్షన్ చేశానండి, మీ రోడ్డు మీరు ఏ కావాలో చెప్పండి శాంక్షన్ చేస్తాన్నారండి. నెక్స్ట్ ఉందూరు నుంచి ఒక బాబు గారు ఎవరో వచ్చారండి. వచ్చి నాకు 10 లక్షలు ఇవ్వమని అడిగారండి. అడిగితే ఒక ముఖ్య అన్నారు, గొరగనమూడి స్కూల్ గొరగనమూడికి నేను మాట ఇచ్చాను, మా మేడం గారికి 10 లక్షలు ఒకటి ఇచ్చేస్తున్నాను, నెక్స్ట్ స్టెప్ చూద్దామని చెప్పి అన్నారండి. అంటే మనకు అంత వెయిట్ ఇచ్చారు మన ఊరికంటే నాకు, ఎందుకంటే మరి నన్ను చూస్తానికి ఏమో నాకు తెలియదు, నన్ను చాలా మర్యాదగా అండి. వెళ్ళామనుకోండి మేడం గారు రమ్మని, మరి అసలు ఏ ఎమ్మెల్యే, మరి నేను ఎప్పుడు 83 నుంచి రాజకీయాల్లో ఉన్నానండి టీడీపీలోని. నేను ఎప్పుడైనా సరే నేను నా పనులు నేను చేశాను, ఎవరికి వెనకాల ఫైనాన్స్గా కానీ ఏది కావాలో నేనే ఇస్తున్నాను అమౌంట్. మా కుటుంబం అంతా మేము కోఆపరేట్ చేస్తున్నాము.
హాయ్, నమస్తే.
రెండోదేమో ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారిని అడిగానండి నేను.
మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.
అడిగితే ఎమ్మెల్యే గారు ఏమన్నారండి, నేను రేపు వస్తాను కదా మేడం గారు, వచ్చి మీకు అన్ని చేస్తాను, ఏమున్నాయి ప్రాబ్లం చెప్పమన్నారండి.
ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.
మీరు ఏం చెప్పారనుకోండి నేను చేస్తాను. అదే.